మోహన్ బాబు నటవారసులుగా మంచు విష్ణు, మంచు మనోజ్ ఇద్దరు తమదైన ప్రయత్నాలతో సినిమాలు చేస్తూ అడపాదడపా అభిమానుల్ని అలరిస్తున్నారని చెప్పొచ్చు. అయితే అనుకున్నంత స్టార్డమ్ రాకపోయినప్పటికీ వీరి ప్రయత్నాలు ఒక్కసారి బాగానే ఆకట్టుకుంటాయి. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్దాం. ఈ అన్నదమ్ములిద్దరు బాక్స్ ఆఫీస్ వద్ద ఎప్పుడన్నా ఎప్పుడన్నా పోటీ పడ్డారా? మరి ఆ వివరాలు చూస్తే వీరి మధ్య మొత్తం 2 సార్లు బాక్స్ ఆఫీస్ క్లాష్ రావడం జరిగింది. ముందుగా 2014లో కరెంటు తీగ సినిమాతో మంచు మనోజ్ అక్టోబర్ 31న రాగా, దానికి 2 వారాల గ్యాప్తో నవంబర్ 14న మంచు విష్ణు నటించిన ఎర్ర బస్సు సినిమా వచ్చింది. యూత్ఫుల్ లవ్ అండ్ రొమాంటిక్ డ్రామాగా వచ్చిన కరెంటు తీగ ఆడియన్స్ను బాగానే అలరించి కమర్షియల్గా మంచి విజయాన్ని అందుకుంది. మంచు మనోజ్ సరసన రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా నటించగా ముఖ్య పాత్రలో జగపతి బాబు నటించి ఆకట్టుకున్నారు. లవ్ చేసిన ఒక అమ్మాయి కోసం హీరో ఎలాంటి పరిస్థితులను జయించి ఆమెను దక్కించుకున్నాడు అన్నది డైరెక్టర్ జి నాగేశ్వర రెడ్డి ఇందులో కొత్తగా చూపించారు. ఇక ఈ మూవీకి పోటీగా వచ్చిన ఇతని అన్నయ్య సినిమా ఎర్రబస్సు దర్శకరత్న దాసరి నారాయణరావు డైరెక్షన్లో రావడం జరిగింది. దాసరి గారు ఒక సెన్సిటివ్ స్టోరీని ఈనాటి తరానికి ఈ విధంగా చూపించాలనుకోవడం కొంచెం గట్స్ అనే చెప్పాలి. అందుకు తగ్గట్టే మూవీ కూడా ఏమాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద నిలదొక్కుకోలేక పరాజయాన్ని చూసింది. మంచు విష్ణు సరసన క్యాథరిన్ తెరెసా హీరోయిన్ గా నటించారు. అలాగే దాసరి నారాయణరావు కూడా ఓ ప్రముఖ పాత్రను పోషించడం జరిగింది. ఇలా ఈ తొలిసారి జరిగిన క్లాష్లో అన్నయ్య సినిమాపై తమ్ముడు చేయి పై చేయి సాధించింది. ఇక రెండవసారి 2 సంవత్సరాల గ్యాప్తో 2016లో మళ్ళీ వీరి మధ్య క్లాష్ వచ్చింది. ముందుగా మళ్ళీ మంచు మనోజ్ సినిమానే వచ్చింది, అదే అటాక్. ఏప్రిల్ 1న ఈ సినిమా రిలీజ్ అవ్వగా దీనికి 2 వారాల గ్యాప్తో మంచు విష్ణు నటించిన ఈడో రకం ఆడో రకం సినిమా రిలీజ్ అయింది. రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన అటాక్ బ్యాడ్ టైంలో వచ్చిన బ్యాడ్ కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక పొలిటికల్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ కాగా ఇందులో జగపతి బాబు, వడ్డే నవీన్, ప్రకాష్ రాజులు ప్రముఖ పాత్రలో నటించారు. మనోజ్ సరసన హీరోయిన్గా సురభి నటించడం జరిగింది. ఫైనల్గా సినిమా అయితే ఫ్లాప్గా మిగిలిపోయింది. ఇక దీనికి పోటీగా వచ్చిన మంచు విష్ణు ఈడో రకం వాడో రకం ఫక్త్ కామెడీ ఎంటర్టైనర్గా వచ్చింది. దీనికి డైరెక్టర్ ఇందాక మనోజ్ సినిమాకి కరెంట్ తీగతో హిట్ ఇచ్చిన జి నాగేశ్వరరెడ్డి గారు. మంచు విష్ణుతో పాటు రాజ్ తరుణ్ హీరోగా నటించిన ఈ సినిమాలో హీరోయిన్లుగా హెబ్బా పటేల్, సోనారిక నటించారు. పూర్తి కన్ఫ్యూజింగ్ మెలోడ్రామాతో వచ్చిన ఈ మూవీ ఆడియన్స్ అయితే కడుపుబ్బా నవ్వించి బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఇలా ఈ సెకండ్ క్లాష్ లో తమ్ముడిపై అన్నయ్య పై చేయి సాధించడం జరిగింది. ఇలా మొత్తంగా ఇద్దరు సమోజీవులుగా అయితే నిలిచారు. మరి తెలుసుకున్నారు కదా, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.